ఏపీలో pawan kalyan గారి పరిపాలన ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి pawan kalyan గారి పరిపాలన.
ఉమ్,
ఇంతవరకు ఉప ముఖ్యమంత్రి అని అంటే ఎంతోమంది తెలంగాణలో కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్లో కానీ ఉప ఉప ముఖ్యమంత్రులు చాలామంది ఉన్నారు.
ఉమ్,
ఇంతవరకు ఉప ముఖ్యమంత్రి అంటేనే ఎవరికి తెలిసేది కాదు.
ఉమ్,
అలాంటిది ఉప ముఖ్యమంత్రి పదవికే వన్నీ తెచ్చినాడు ఆయన pawan kalyan గారు.
ఉమ్, ఉమ్,
అలాంటి వ్యక్తి దానికి ఎంతో న్యాయం చేస్తున్నాడు అనేది మా అభిప్రాయం అండి.
ఉమ్. ఇప్పుడు దాంతో పాటు వాళ్ళ అన్నయ్యలను కూడా రాజకీయాలకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాడు అంటున్నారు.
ఓకే
నాగబాబు గారిని మంత్రివర్గం కానీ, చిరంజీవి గారిని రాజ్యసభ సీట్ అని. సో ఇది వర్కౌట్ అయితే అనుకోవచ్చా?
ఓకే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. ఒక తమ్ముడికి ఒక అన్న సపోర్ట్ చేసినాడంటే ఒకరికొకరు సపోర్ట్ చేస్తేనే కదా ఏ రంగంలో అయినా కూడా ఇంకా బలం చేకూరుతుంది.
ఉమ్,
రెండోది, ఆయన కూడా ఆయనకి పాలిటిక్స్ ఏం కొత్త కాదు చిరంజీవి గారికి.
ఉమ్,
ముఖ్యంగా ఆయన చిరంజీవి గారు ఆల్రెడీ ఇంతకుముందు కేంద్ర మంత్రిగా పనిచేసినారు, ఎమ్మెల్యేగా పనిచేసినారు, ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినారు. కాబట్టి వాళ్ళకి ఎంతైనా కూడా రాజకీయ అనుభవం ఉంది, పరిచయాలు ఉంటాయి.
ఉమ్.
కాబట్టి కేంద్రంలో కూడా ఇప్పుడు మంచి మోడీ గారి సపోర్టు, pawan kalyan గారికి మోడీ గారి సపోర్టు చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనేది నా అభిప్రాయం అండి ఖచ్చితంగా.
అవును. ఉమ్. అంటే ప్రజారాజ్యం పార్టీతో ఆల్రెడీ పెద్ద దెబ్బ పడ్డది కదా, సో మళ్ళీ ఇంత డేర్ చేసాడని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు.
అవునండి. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ప్రజారాజ్యం పార్టీ దెబ్బతినింది కాబట్టి ఫస్ట్ టైం pawan kalyan గారు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు ఆ దెబ్బ వల్లనే చిరంజీవి గారు ఎలాగ చేసినారు, pawan kalyan గారు కూడా అలాగే చేస్తారని అందరూ అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ ఈయన pawan kalyan గారు వాళ్ళ ప్రజలకు దగ్గర మద్దతు పొందేదానికి అప్పుడు ఫస్ట్ ఐదేళ్ళు ఓడిపోయినా కూడా ఒకే ఒక ఎమ్మెల్యే స్థానం వచ్చినా కూడా ఆయన నిలబడి సేవా కార్యక్రమాలు అయితే ఏంది, ఆయన దాన ధర్మాలు అయితే ఏంది, రాజకీయంగా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రజలకు అండదండలతోటి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆయన పార్టీని నడిపినారు.
ఉమ్,
కాబట్టి నెక్స్ట్ ఐదేళ్ళలో ఆయనకు మళ్ళీ ఆయనకు ఆయన నమ్మినారు, ప్రజలు నమ్మినారు, అంత ఘన విజయాన్ని సాధించినారు.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు భారతదేశంలో ఏ పార్టీకి కూడా ఇంత పూర్తిగా పోటీ చేసిన ప్రతి స్థానంలోన గెలిచిన దాఖలాలు ఇంతవరకు లేవు.
అవును. ఉమ్,
సో సో ఆయనకు ఇంతవరకు దాఖలాలు లేవు కాబట్టి ఖచ్చితంగా ఆయన న్యాయం చేయగలిగినాడు, చేస్తున్నాడు కూడా.
ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు తనతో పాటు వాళ్ళిద్దరు అన్నయ్యలు ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తారు అనుకోవచ్చా?
వస్తారని అనేది నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా.
ఉమ్. మరి వస్తే కుటుంబ పరిపాలన అంటారు కదా కొంతమంది.
ఏ పార్టీలో కుటుంబ పరిపాలన అని అంటే ఇప్పుడు ఆయన ఒక్కడే ఉంటే ఏమో కుటుంబ పరిపాలన కాదా? ఇప్పుడు ఏ పార్టీలో లేదండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో లేరా?
ఉమ్,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే వచ్చినంత మాత్రాన వాళ్ళు వచ్చినంత మాత్రాన కుటుంబం పరిపాలన అని ఎలాగంటారు?
ఉమ్,
ఇప్పుడు ఏ పార్టీలో లేరు మీరు చెప్పండి. ఇప్పుడు కేసీఆర్ గారు అయితే ఏముంది, ఏ పార్టీలో అయినా అది నాకు తెలిసినట్టు రాంగ్ అండి అది.
ఉమ్, ఉమ్. అట్లే అట్లున్నారు కాబట్టి గవర్నమెంట్లు కూలిపోతున్నాయని కొంతమంది ఆలోచన అనమాట.
లేదు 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 సార్. ఇప్పుడు ఏ పార్టీలో మీరే, ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పాను, ఇందాకే మీకు చెప్పాను, ఎక్కడైనా కానీ ఇప్పుడు కేసీఆర్ గారు కానీ అక్కడ మన మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ అయితే గారు అయితే ఏముంది, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏముంది, వాళ్ళందరూ కుటుంబ పరిపాలన కదా.
అవునవును.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏముంది, వాళ్ళు లేరా?
ఉమ్,
వాళ్ళ కుటుంబాల్లో ఎవరు సభ్యులు లేరా చెప్పండి?
ఉమ్,
వీళ్ళు వచ్చినంత మాత్రాన పార్టీకి నష్టం జరుగుతుంది అని ఎలాగంటారు మీరు?
ఉమ్.
ఖచ్చితంగా అది సపోర్టే అవుతుంది కానీ దానివల్ల నష్టం అయితే జరగదండి.
ఉమ్.
ఖచ్చితంగా పార్టీకి బలం చేకూరుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి బలం చేకూరుతుందండి, దాంతో ఎటువంటి సందేహం లేదండి.
ఉమ్. అయితే ఇప్పుడు కూటమిలో జనసేన పార్టీ ఎన్ని రోజులు ఉంటుంది? సపరేట్ వస్తేనే దాని బలం ఏంటో తెలుస్తుంది కానీ కొంతమంది అంటున్నారు. మరి సపరేట్ అయితే బాగుంటుందా, కూటమిలో ఉంటే బాగుంటుందా?
సార్, ఇప్పుడు అధికారం చేపట్టి ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలలు కాలేదండి.
ఉమ్.
ఆరు నెలలు కూడా కాకని ఏదో ప్రతిపక్షాల వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ప్రజల్లో ఒకరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది.
ఉమ్.
కనీసం ఆయన pawan kalyan గారు ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చెప్పా చెప్తున్నారు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ కూటమిలోనే ఉంటారండి.
ఉమ్.
అలాగని ఊరికే ఎవరో ప్రతి ఒక్కరు చెప్పిన దాంట్లకన్నిటికీ ఆయన సమాధానాలు ఇచ్చుకుంటూ పోడు. ఆయన పార్టీని ఆయన బలోపేతం చేసుకుంటాడు, ప్లస్ అలాగే రాష్ట్రానికి న్యాయం చేస్తాడండి.
ఉమ్.
అది దాంట్లో ఎటువంటి సందేహం లేదండి.